ఒక బ్యాంకులో మనకు శాలరీ అకౌంట్ ఉంటే ఆ యొక్క శాలరీ అకౌంట్లో ఉన్నటువంటి కొంత అమౌంట్ని, ఒక కొంత డబ్బుని మనం నెల నెల కావచ్చు, ప్రతి సంవత్సరం సేవ్ చేసుకుంటా పోతే మనకు అవసరం ఉన్నప్పుడు పై చదువులకో, పిల్లల పై చదువులకో, లేకపోతే పిల్లల పెళ్ళిళ్ళకి వచ్చిన తర్వాతనో, మన రిటైర్మెంట్ అయిన తర్వాతనో మనకు ఎప్పుడు అవసరం ఉంటే, కుటుంబ నేపథ్యం పట్ల ఏం అవసరం ఉంటే అప్పటి నుంచి ఆ అకౌంట్ నుంచి మనం బ్యాంక్ నుంచి అమౌంట్ తీసుకుంటాం. ఇది సర్వసాధారణంగా మనకు అందరు ఎంప్లాయీస్కి జరిగేటువంటి పరిస్థితి. కానీ ఆర్టీసీలో మాత్రం భిన్నంగా జరుగుతుందని చెప్పాలి. టీజీఆర్టీసీ తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖలో ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. ఆర్టీసీ తిరిగి ఇవ్వదు, అప్పు దొరకదు, ఉద్యోగాల పొదుపు సొమ్ము ఇప్పట్లో ఇవ్వలేమంటూ కూడా తేల్చి చెప్పేసినటువంటి ఆర్టీసీ శాఖ తేల్చుకోవాలంటూ కూడా యాజమాన్యం చెప్పేసింది. కుటుంబ అవసరాల కోసం సతమతం అవుతున్నటువంటి సిబ్బంది అయితే ఆయా కాయా కష్టం చేసినటువంటి నెల ఆఖరిలోగా, నెల స్టార్టింగ్లోగా జీతాలు పడేటువంటి ఆ జీతాల్లో కొంత భాగాన్ని, కొంత అమౌంట్ని, కొంత శాతం అమౌంట్ ఆ యొక్క శాలరీ అకౌంట్లో ఏదే రూపేణా దాచుకోవడం అయితే జరుగుతుంది. ఆ యొక్క దాచుకోవడంలో ఈ సక్సెస్ అయినటువంటి ఎంప్లాయీస్ అంతా కూడా ఇప్పుడు ఆ యొక్క అమౌంట్ దాచుకోవడంలో మాకు సక్సెస్ అయ్యాయి, ఇప్పుడు మాకు అవసరాలు ఉన్నాయి, మాకు కుటుంబం చాలీ చాలని జీతాలు వస్తున్నాయి, కుటుంబం నేపథ్యం కూడా పెరిగింది, ఇటు పిల్లలు వాళ్ళ చదువులు, వాళ్ళ పై చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవాల్సిందిగా మా డబ్బు మాకు ఇవ్వండి అంటూ కూడా, లేదు మా దగ్గర డబ్బు లేదంటూ కూడా తేల్చి చెప్పేసినటువంటి ఆర్టీసీ శాఖ అది కూడా మనం చూడొచ్చు. మీకు ఏ బ్యాంకులో శాలరీ అకౌంట్ ఉందో జీతం నుంచి ప్రతి అమౌంట్, కొంత అమౌంట్ పిల్లల పేరు మీద ఖాతాలో జమ చేయాల్సిన బ్యాంకు చెప్తారు. కానీ కొన్ని నెలలు అయ్యాక పిల్లల చదువు కోసం, ఆ పెళ్ళిళ్ళ కోసం ఆ డబ్బు తిరిగి తీసుకునేందుకు మనం ప్రయత్నించినప్పటికీ ఆ యొక్క ఖాతాలో డబ్బు లేకపోతే మీకు ఎలా ఉంటుంది? అదే విధంగా జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు. ఆ యొక్క కార్మికులు మా అవసరానికి వాడుకుంటాం, మీరు ఎక్కడన్నా అప్పు తెచ్చుకుంటే మేము వడ్డీ కడతామంటూ కూడా ఈ యొక్క ఆర్టీసీ శాఖ వాళ్ళకు జవాబు ఇస్తుంది. అంటే మీరు ఎక్కడైనా అప్పు తెచ్చుకోండి, ఆ యొక్క అప్పు అమౌంట్ మేము ఇంట్రెస్ట్తో పాటు మేము కట్టే బాధ్యత మాదంటూ కూడా వాళ్ళకు సర్ది చెప్పేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇది ఎవరైనా చెప్తే మీరు నమ్ముతారా? మీరు అసలు దీనికి అంగీకరిస్తారా అంటూ కూడా ఎవరు అంగీకరించారు. ఎందుకంటే దాచుకున్న డబ్బులు ఇవ్వకపోతే, ఒక సంస్థ ఇవ్వకపోతే ఎంత బాధాకరంగా ఉంటుందో చూడొచ్చు. అయితే చూడొచ్చు, సిపిఎస్లో 40,000 మంది సభ్యులున్నారు. ఆర్టీసీ ఉద్యోగులు క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పరచుకొని దాదాపు ప్రతి నెల 4.5% మొత్తాన్ని అందులో పొదుపు చేస్తున్నారు. వారి జీతం నుంచి ఈ మొత్తాన్ని మినహాయించి సిఎస్ ఖాతాలో ఈ యొక్క ఆర్టీసీ యాజమాన్యం ఆర్థిక ఇబ్బందుల పేరుతో తన ఉద్యోగాలకు ఉన్నటువంటి తన అవసరాలకు వాడుకోవడంతో పాటు సమస్య వచ్చిందంటూ కూడా ప్రస్తుతం సిసిఎస్లో దాదాపు 30,000 మందికి పైగా ఉన్నటువంటి ఉద్యోగులు, 9,000 మందికి రిటైర్డ్ ఉద్యోగులు సభ్యులు ఉన్నారు. అయితే ఆ యొక్క వాళ్ళు ఏర్పడుకున్నటువంటి కోఆపరేటివ్ బ్యాంక్లో ఈ యొక్క ఇంతమంది 39,000 మంది పైచిలుకు ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు ఆ అవసరం, ఆ డబ్బు అవసరం కాబట్టి ఆ డబ్బు అడిగితే మా దగ్గర లేవని అంటున్నారు. చూద్దాం. దాదాపు 150 కోట్ల రుణం పూచీకత్తు అడిగినటువంటి బ్యాంకు నెలల కొంత డబ్బు రూపంగా ఆ యొక్క అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా కొన్నేళ్లుగా దాచుకున్నటువంటి సొమ్మును ఆర్టీసీ తిరిగి ఇవ్వగా సంస్థ కార్మికులకు తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పట్లో డబ్బులు ఏమీ ఇవ్వలేమంటూ కూడా అక్కడ నుండి బెదిరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దాదాపు 150 కోట్ల రుణం ఇచ్చేందుకు ముందుకొచ్చింది పూచీకత్తు పెట్టాలంటూ కూడా బ్యాంక్ అడిగింది. సిసిఎస్లో దరఖాస్తులేవి లేకపోవడంతో హయాత్ నగర్ ఉన్నటువంటి స్థలాన్ని తాకట్టు పెడతామంటూ కూడా ఆర్టీసీ గతేడాది ప్రకటించినప్పటికీ ఆర్టీసీ బోర్డు జనవరిలో నిర్ణయించింది. కాలం కరిగిపోతున్న తాకట్టు అంశం కొలక్కి రాలేదు. తాకట్టు పెట్టేందుకు అనుమతి ఇచ్చే అంశం ఆర్థిక శాఖకు లేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఆ డబ్బులు మేము డ్రా చేసుకుంటే ఇవ్వలేం, లేదంటే మాకేమైనా తిరిగి ఏమైనా ల్యాండో లేదంటే ఇంకేమైనా సంబంధించినటువంటి అధికారులకు సంబంధించినటువంటి ఆ ప్రాపర్టీస్ తప్ప మేము ఆ బ్యాంకులకు రుణాలు ఇవ్వలేని పరిస్థితి. ఆర్టీసీ ఉద్యోగాలకు లీగల్ నోటీస్ చూడొచ్చు. ఆర్టీసీ యాజమాన్యానికి లీగల్ నోటీస్ వచ్చింది. పిల్లల చదువు, పెళ్లిళ్ళు, వైద్య చికిత్స తదితర అవసరాలకు డబ్బులు కావాలంటూ కూడా దాదాపు 6,856 మంది సొసైటీ దరఖాస్తు చేసుకున్నారు. వారికి ఏటా రూపాయలు 170 కోట్లు తిరిగి ఇవ్వాల్సి ఉంది. కానీ ఆ యొక్క డబ్బును ఆర్టీసీ తమ ఖాతాలో తనకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు వాడుకుంది. అయితే వాడుకున్న తర్వాత మరోవైపు బ్యాంకుల నుంచి అప్పులు పుట్టడం లేదు. తన డబ్బును వడ్డీతో సహా తిరిగి ఇవ్వాలని సిసిఎస్ కొన్ని వారాల క్రితం ఆర్టీసీ యజమానికి లీగల్ నోటీస్ పంపించింది. దానికి ఆర్టీసీ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. సొసైటీ ప్రతిపాదన ఈనాడు తెలిపారు. అసలు దాదాపు 456 కోట్లకు సంబంధించినటువంటి జూన్ నెలాఖరికి వడ్డీ 467.70 రూపాయల 67.72 పైసల కోట్లకు కలిపి మొత్తం దాదాపు 424 రూపాయల కోట్లకు పైగా ఆర్టీసీ నుంచి రావాల్సి ఉంది. కానీ ఈ యొక్క ప్రభుత్వం ఉన్నటువంటి ఆర్టీసీ కార్మికులంతా కూడా జమ చేసుకున్నటువంటి డబ్బులంతా కూడా వాళ్ళు వాడుకోవడం అయితే జరిగింది. కానీ ఈ యొక్క ఆర్టీసీ ఏ లీగల్ నోటీస్కి సంబంధించట్లేదు, వాళ్ళకి స్పందించట్లేదు. అసలు ఏ విధంగా ఇది ఎట్లా అంటూ కూడా ఈ యొక్క ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి నోటీసులు జారీ చేశాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీసీ కర్మాగారాలకు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సొంతంగా వాళ్ళు సంపాదించుకున్నటువంటి డబ్బులు సంపాదించిన తర్వాత నెలాఖరుకు వాళ్ళకు పొదుపు చేసే కార్యక్రమం ఒక సొసైటీలో పెడితే ఆ సొసైటీ డబ్బుల్ని టీజీఆర్టీసీ వాడుకుంది, అక్కడ ఉండే సొంత కార్యకలాపాలకు వాడుకుంది. ఆ యొక్క సొంత కార్యకలాపాలు వాడుకున్నప్పటికీ ఇప్పుడు ఏదైనా అప్పు తెచ్చి ఇవ్వాల్సిందిగా బాధ్యత తీసుకోవాల్సిన ఆర్టీసీ చేతులు ఎత్తేసింది. అసలు మేము ఇవ్వము, మీరు ఎక్కడైనా అప్పు తీసుకోండి, మీకు ఎక్కడైనా లోన్ తీసుకోండి, మా లోన్ యొక్క అమౌంట్ కట్టే విధంగా మాదంటూ కూడా చెప్పచ్చు. ఇప్పటికే తెలంగాణ ఆర్టీసీకి ఫ్రీ బస్సు, ఇటు మహిళలకు ఫ్రీ బస్సు, ఒక స్కీమ్ వెల్ఫేర్ స్కీమ్లో ఫ్రీ బస్సు, ఇటు పురుషులకు ఛార్జెస్ పెంచడం కావచ్చు, అక్కడ డైలీ బస్ పాస్ కావచ్చు, రెగ్యులర్ బస్ పాస్ కావచ్చు, మంత్లీ వీక్లీ బస్ పాస్లకు రేట్లు పెంచడం అయినా కూడా తెలంగాణ ఆర్టీసీ ఇప్పుడు లోలో ఉంది. అంటే ఎక్కడ ఎంత దిగజారిందో ఒక్కసారి మీరు తెలుసుకోవచ్చు. అంటే ఇప్పటికీ ఆర్టీసీ కార్మికులు ఉన్నటువంటి తన పై చదువులో, తన పిల్లల పై చదువులకు కావచ్చు, ఉజ్వల భవిష్యత్తుకు దాచుకున్నటువంటి డబ్బులు తిరిగి ఇవ్వకపోవడం ఎంత ఒక్కసారి ఎంత నాసిరకంగా ప్రయత్నిస్తుందో ఒక్కసారి చూడొచ్చు. ఇప్పటికే ఎండి సజ్జనార్ గారు చెప్పడం అయితే జరిగింది. అయితే దాదాపు అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలంతా కూడా అక్కడ ఉన్న డిపో మేనేజర్ కావచ్చు, అక్కడ నుండి డిపో మేనేజర్ కింద ఉన్నటువంటి ప్రజలంతా కార్మికులంతా కూడా ఈ యొక్క విషయాన్ని గమనించిన తర్వాత మా యొక్క కుటుంబాల కోసం దాచుకున్నటువంటి డబ్బులు మీరు ఎందుకు ఇలా ఖర్చు పెడతారు, మీ యొక్క సొంత అవసరాలకు ఎందుకు వాడుకుంటారంటూ కూడా వాళ్ళకి నిలదీసేటువంటి ప్రయత్నం చేశారు. అంతకు ముందు ఎవరన్నా తేడా చేస్తే వారికి రిమూవల్ కావచ్చు, సస్పెండ్ కావచ్చు. చాలా మంది రోజు హిట్ టీవీ సంబంధించినటువంటి మేమంతా రిపోర్టర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ భవన్ని కూడా ముట్టడించారు. మరలా వారికి ఉద్యోగాలు ఇవ్వంటూ కూడా వాళ్ళకు ఏదైతే తిరగబడతారో వాళ్ళకి రిమూవల్ చేసుడు, వాళ్ళను సస్పెండ్ చేసుడు అయితే జరుగుతుంది. మొన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోనే దాదాపు 450 మంది కార్మికులంతా కూడా ఈ యొక్క విషయాన్ని లేవనెత్తితే వాళ్ళ మీద ఎండి సజ్జనార్ ఎటువంటి కొరడా విధించారో మనకంతా తెలుసు. హిట్ టీవీ ఎప్పటికెప్పుడు కూడా కవర్ చేస్తూనే ఉంది. అయితే మిత్రులారా, మీరంతా గమనించాలి, ఏదన్నా బ్యాంకుకు సంబంధించినటువంటి వడ్డీ రుణాలు కావచ్చు, లోన్ కావచ్చు, అంత ఆషామాషగా ఇవ్వదు. మీకు ఒక ఇన్కమ్ బట్టి, మీ యొక్క ఆర్గనైజేషన్ బట్టి ఇస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ముందు చూపుతో దాదాపు 20 సంవత్సరాల కిందట, 10 సంవత్సరాల కిందట, 5 సంవత్సరాల కిందట ఆర్టీసీ కార్మికులంతా కూడా తన డబ్బు రూపేణా దాచుకుంటే ఈ యొక్క డబ్బు లేదని ఇప్పుడు చేతులు ఎత్తేసినటువంటి ఆర్టీసీ శాఖకు సంబంధించినటువంటి అధికారులు చెప్తున్నట్టు. వారికి ఎప్పుడెప్పుడు నోటీసులు ఇస్తున్నారు, బ్యాంకులు నోటీసులు ఇస్తున్నారు, అటు సొసైటీ బ్యాంకుకు సంబంధించినటువంటి నోటీసు ఇస్తున్నా కూడా ఇటు సజ్జనార్ గారు లీవ్లో ఉండడం, అక్కడ నుండి ఇన్ఛార్జ్ అధికారులు స్పందించకపోవడం, ఇటు అధికారులకు ముప్పు తిప్పలు పెట్టడం, వారి డబ్బులు జమ చేసినటువంటి డబ్బులు వాళ్ళు విత్డ్రా చేసుకోకపోవడం కూడా అనేక సమస్యలు ఆర్టీసీ శాఖలో ఉన్నాయి. ఈ యొక్క అధికారులు కావచ్చు, అక్కడ నుండి పొన్నం ప్రభాకర్ ఎవరైతే రవాణా శాఖకు చెందినటువంటి మినిస్టర్ ఉన్నారో దీనంతా కూడా ఒక మోటోగా తీసుకొని, ఒక ఎయిమ్గా తీసుకొని మీరంతా దీన్ని సెటిల్ చేసే విధంగా కార్యాచరణ రూపొందించాలి. గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా కూడా హిట్ టీవీ కోరుకుంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.